దక్షిణ పెడుతుండే. దక్షిణ పెడితే అమ్మగారు లోతులో వెళ్ళి స్థితిగతిని గమనించి ఆ పెట్టిన దక్షిణతో పాటు ఇంకా దక్షిణ కలిపి ఆ ఎంబటచ్చినటువంటి సాధుకిస్తుంది. ఇటువంటి సంఘటనలు నేను ఒక పదిసార్లు చూసాను. మరి అంత దయాహృదయము ఆమె, యోగి, జ్ఞాని, పరమ భక్తురాలు, రామ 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 అంటూ ఎప్పుడు రాముని స్మరిస్తుండే. మరి అంతటి స్థితి గతి కలిగినటువంటి ఈ శబరిమాత, ఈ తాడ్వాయి ఆశ్రమము ఇంకా ఇది ఎంత పెద్దగా పెరగాలంటే చాలా పెద్దగా పెరిగేది, పెరుగుతుంది కూడా. కానీ దానికి ఒక సిస్టమేటిక్ ఓర్పు, నేర్పు ఎవరికి ఉండాల? ఓర్పు గురువుకు కాదు, శిష్యులకు నేర్పు ఉండాలా, శిష్యులకు ఓర్పు ఉండాలా. శిష్యులు తన ఇంటికాడ సేవ చేసి మర్చిపోతున్నారు, గురువు దగ్గర సేవ చేసి యాదుంచుకుంటున్నారు. గురువు దగ్గర గొంతెమ్మ కోరికలే కోరుతున్నారు కానీ తన ఉద్ధారకం కొరకు కోరుతలేరు. ఈ కనిపించే జగత్ ఏంటిది? ఈశ్వరుడు ఎవడు, జీవుడెవడు? ఈ మూడు విషయాలు ఈ ప్రపంచంలో ఏ మార్కెట్లో దొరుకుతాయి? ఒక గురువు దగ్గర మాత్రమే దొరుకుతుంది. అటువంటి స్థితిని పొందినటువంటి శబరిమాత ఎందరికో ఆధారమై ఎందరికో దయారూపకంగా ఎన్నో అందజేసింది. అట్లా శిష్యులైనటువంటి వాళ్ళు చక్కగా గురూపదేశులు అయినప్పుడు, గురువులను ఆశ్రయించినప్పుడు పంటే గురువాక్కు, లేస్తే గురువాక్కు, గురు పాదము, గురు చరణము. పాదం అంటే పాదమే, పాద పూజనే, కానీ పద పూజ కూడా మనం చేసుకోవాలి. గురువు చెప్పినటువంటి ఆ వాక్కు, ఆ వాక్కు లోపల ఉన్నటువంటి సారము, ఆ సారము లోపల ఉన్నటువంటి లోతు తెలకపోతే ఒక్కసారి కాదు వంద సార్లు అడిగినా చెప్తాడు గురువుడు. మీ తల్లి చెప్పది, మీ తండ్రి చెప్పడు, మీ మేనమామ చెప్పడు, ఎవడు కూడా చెప్పడు. పొద్దున్నాక నీకు బుద్ధి లేదా ఎన్నిసార్లు అడుగుతూ ఉంటాడు. కానీ గురువు ఎప్పుడు కూడా అనడు. పరమ దయాళుడు గురువు. అటువంటి స్థితిలో ఉన్నటువంటి శబరిమాత మరి ఈ ప్రాంతాన్నే ఒక చైతన్యవంతం చేసింది అన్నట్టు. అట్లా ఆ రకంగా ప్రతి వారు కూడా చక్కగా తన లోపల ఉన్నటువంటి దోషాలను, తన లోపల ఉన్నటువంటి వాసనలను నిర్మూలించుకుంటే అప్పుడు నీ స్థితి, నీ స్థితిలో నీవు ఉంటావు. నీ స్థితి నీకు అర్థమవుతుంది. ఎట్లా అర్థమవుతుంది? చెప్పరాదు. ఒక ఎడ్డోడికి ఏం చేసిందట, బెల్లం నోట్లో పెట్టిందట.
బెల్లం ఎట్లా పెడితే ఎట్లున్నదిరా అంటే అది అనుభవం అయింది కానీ చెప్పరా? దాని రుచి ఎటువంటి అనుభవం అయితే చెప్తారా? ఈ ఆత్మతత్వం కూడా అటువంటిది. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. శ్రద్ధ, విశ్వాసము, నమ్మకము పూర్తిగా ఉన్నటువంటి వాడు.